పక్కా ఫోర్ ట్వంటీ చార్ సౌ బీస్ టైప్ చీటింగ్ కేసు అనేసరికి ఈ మాట ఠక్కున నోటికొచ్చేస్తుంది. ఎదుటి వాళ్ళు మోసం చేశారని అనిపిస్తే చాలు వాళ్లను ఫోర్ ట్వంటీ అని పిలిచేస్తుంటారు. నిన్నటి వరకు ఉన్న ఐపీసీలో ఈ ఫోర్ ట్వంటీ సెక్షన్ అంతలా పాపులర్ అయింది. కానీ ఇప్పుడు కొత్త చట్టాల రాకతోటి ఫోర్ ట్వంటీ చరిత్రలో కలిసిపోయింది. ఇక నుంచి చీటింగ్ కేసుల్లో వాళ్లను ఫోర్ ట్వంటీకి బదులు త్రీ వన్ ఎయిట్ అని పిలవాల్సి ఉంటుంది. భారతీయ న్యాయ సంహితలో చీటింగ్ కేసుల్ని ఇకపై సెక్షన్ త్రీ వన్ ఎయిట్ కింద నమోదు చేస్తారు. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత నిన్న అమల్లోకి వచ్చింది. భారతీయ న్యాయ సంహితను క్లుప్తంగా బిఎన్ఎస్ అని పిలుస్తున్నారు. ఎవరైనా చీటింగ్ చేస్తే వారిపై బిఎన్ఎస్లోని సెక్షన్ త్రీ వన్ ఎయిట్ ప్రకారం కేసు నమోదు చేస్తారు. అయితే జూలై ఒకటికి ముందు ఫోర్ ట్వంటీ సెక్షన్ ప్రకారం నమోదైన కేసుల దర్యాప్తు విచారణ పాత పేరుతోనే కొనసాగుతుంది. ఎవరైనా మోసం చేస్తే ఇక త్రీ వన్ ఎయిట్ సెక్షన్ ప్రకారం కేసు నమోదవుతుంది. ఈ సెక్షన్ కింద గరిష్టంగా ఏడేళ్ల జైలు శిక్ష లేదా జరిమానా విధిస్తారు. ఒక వ్యక్తిని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఇబ్బంది పెట్టినా ఈ సెక్షన్ కింద కేసు నమోదు చేస్తారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కానీ ఆస్తికి కానీ భంగం కలిగించేలా వ్యవహరిస్తే దాన్ని మోసం అంటారని, ఇందుకు త్రీ వన్ ఎయిట్ కేసు నమోదు చేస్తారని భారతీయ న్యాయ సంహిత చెబుతోంది. అంటే ఎవరైనా ఆస్తుల లావాదేవీల్లో మోసం చేసినా, ఇతరుల ప్రాపర్టీ కబ్జా చేసినా త్రీ వన్ ఎయిట్ కింద కేసు నమోదు చేయాల్సి ఉంటుంది. భారతీయ శిక్షాస్మృతిలో ఎన్నో సెక్షన్లున్నా ఇప్పటి వరకు కామన్ మ్యాన్ కూడా తెలిసిన ఒకే ఒక్క సెక్షన్ ఈ ఫోర్ ట్వంటీ. గతంలో ఈ పేరుతో చాలా సినిమాలు కూడా వచ్చాయి. శ్రీ ఫోర్ ట్వంటీ పేరుతో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక సినిమా వచ్చింది. చాచీ ఫోర్ ట్వంటీ పేరుతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరో సినిమా వచ్చింది. Mister and Missus four twenty పేరుతో ఇంకొక మూవీ ఉంది. ఈ లిస్టు చాలా పెద్దదే. అయితే ఇకపై చీటర్స్ని ఫోర్ ట్వంటీ గాళ్ళు అని అనలేరు. ఈ పదానికి బదులు ఇక త్రీ వన్ ఎయిట్ అని పిలవాలి. ఫోర్ ట్వంటీ లాగా త్రీ వన్ ఎయిట్ క్యాచీగా లేకపోవచ్చు, కానీ త్వరలోనే ఇది అందరికీ గుర్తుండిపోతుంది.